అయితే ప్రియులారా, మీ అందరికీ ఒక ప్రశ్న, ఎందుకని దేవుడు సమూయేలుకే దర్శనమిచ్చారు? మరి గురువైనటువంటి యాజకుడైనటువంటి ఏలీకి కూడా సంతానం ఉంది కదా. ఏలీకి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. యాజకుడైన ఏలీ, వారి పేర్లేంటి? హోఫ్ని, ఫినేహాస్. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఎవరికి? యాజకుడైన ఏలీకి. కానీ దేవుడు ఆ ఇద్దరు కుమారులతో మాట్లాడుటలేదు. దేవుడు యాజకుడైనటువంటి ఆ ఇద్దరు కుమారులతో సంభాషించుటలేదు, పిలువుటలేదు ప్రియులారా. ఎందుకంటే యాజకుడైన ఏలీ తమ బిడ్డలని సన్మార్గములో పెంచలేదు. ఏలీ యొక్క కుమారులు విచ్చలవిడిగా బ్రతుకుతున్నారు, క్రమశిక్షణ లేకుండా బ్రతుకుతున్నారు. మన తెలుగులో ఒక సామెత ఉంది, పండిత పుత్ర పరమసుంఠ అని ఒక సామెత. గురువు తండ్రి యాజకుడు, తండ్రి ఒక మాస్టారు, మన భాషలో చెప్పుకుంటే మాస్టర్ గారు, లేకపోతే పంతులు గారు, లేకపోతే ఒక ఉపదేశి గారు, లేకపోతే ఒక పాస్టర్ గారు, ఒక బోధకుడు. అయితే వీరి పిల్లలు ఎలా ఉన్నారు? తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని మీరు ఎలా పెంచుతున్నారు? ఇక్కడ ఏలీ చాలా గొప్పవాడు, దేవుని సన్నిధిలో ఊడికము చేస్తున్నాడు, యాజకుడుగా ఉన్నాడు. అయితే ఈ యొక్క ఏలీ తన బిడ్డలని సన్మార్గములో పెంచలేదు. కాబట్టి దేవుని యొక్క శాపం, దేవుని యొక్క ఆ యొక్క judgment of God has come upon the family of Eli because he did not bring up his children righteously, or he did not bring out his children in righteous manner. They did not have discipline. They lived lavishly. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క కోపం ఏలీ యాజకుడైన ఏలీ కుటుంబం మీదకి వచ్చింది. ఇక్కడ వాక్యంలో చదువుతాను, సమూవేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయంలో. ఇక్కడ మరి ప్రభు ఎందుకు పిలిచాడు, ఏ సందేశం ఇస్తున్నాడు దేవుడు సమూవేలు కంటే? సమూవేలు చిన్న బాలుడుగా యాజకుడైన ఏలీ వద్ద ఉంటే దేవుడు ఈ సమూవేలుతో అంటున్నాడు, ఇదిగో నీ యొక్క గురువైన యాజకుడైన ఏలీ కుటుంబం మీద నా శాపము రాబోతున్నది. వాక్యం చదువుతాను, సమూవేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనము. నేను ఏలీ కుటుంబమును చాలా కాలము వరకు శపించి తినని తెలియజేయుము. కుమారులిద్దరూ దేవుని నిందించుచున్నారని ఎరిగియు అతడు మందలింపడయ్యెను.
కుమారులిద్దరూ దేవునికి విరుద్ధముగా పాపములో పడి జీవిస్తూ ఉన్నారు. అయినా సరే ఒక తండ్రిగా, మరి యాజకుడే కాదు, ఒక కన్న తండ్రిగా ఏలీకి ఒక బాధ్యత ఉన్నది. ఏంటి ఆ బాధ్యత? తన బిడ్డలని సన్మార్గములో నడిపించవలసిన బాధ్యత ఏలీకి ఉంది. కానీ ఏలీ ఏం చేశాడు? తండ్రిగా తన బాధ్యతను నెరవేర్చలేదు ప్రియులారా. He failed to be a good father. He did not correct his children. కాబట్టి దేవుడు చెప్తున్నాడు సమూవేలుతో, ఏమని నువ్వు చెప్పు, నీ యాజకుడైనా మీ గురువు గారికి చెప్పు. ఏమని చెప్పాలి? దేవుని యొక్క ఆగ్రహం, దేవుని యొక్క ఉగ్రం, కోపం ఏలీ కుటుంబం మీదకు రాబోతుంది. ఎందుకంటే కారణం ఏంటంటే, ఒక తండ్రిగా తన బిడ్డల్ని మందలించవలసినటువంటి ఏలీ తన బిడ్డల్ని మందలించలేదు, వారిని కరెక్ట్ చేయలేదు, వారిని సరి చేయలేదు. కాబట్టి దేవుని యొక్క శాపం ఆ కుటుంబం మీదకి వచ్చింది. ప్రియమైన తల్లిదండ్రులారా, ఈ వాక్యాన్ని వింటూ ఉండగా మీరు మీ బిడ్డలను ఎలా పెంచుతున్నారు? మీ బిడ్డల్ని క్రమశిక్షణతో పెంచుతున్నారా? మీ బిడ్డల్ని దైవ మార్గములో పెంచుతున్నారా? మీ యొక్క బిడ్డలు ఇదిగో అందరితో మంచిగా జీవిస్తూ దేవుని యొక్క ఆజ్ఞలను విధేయిస్తూ ప్రజల యొక్క ఆదర అభిమానాలను పొందుతున్నారా? లేకపోతే విచ్చలవిడిగా ఇష్టానుసారముగా బ్రతుకుతూ ఉన్నారా అని ప్రతి తల్లి ప్రతి తండ్రి ఆత్మ పరిశీలన చేయాలి. ప్రియులారా, మీరు తల్లిదండ్రులుగా మీ బిడ్డలని సన్మార్గములో పెంచకపోతే దేవుని యొక్క ఆగ్రహం, దేవుని యొక్క కోపం, దేవుని యొక్క శాపం మీ మీదకు వచ్చే ప్రమాదం ఉంది. మీరు వాక్యంలో చదివితే 4వ అధ్యాయంలో మరి ఏలీకి వచ్చిన శాపం ఏంటంటే, ఇదిగో ప్రియులారా, యుద్ధములో ఏలీ కుమారులు ఇద్దరు చచ్చిపోతున్నారు. ఇందాక పేర్లు చెప్పాను, హోఫ్ని, ఫినేహాస్, ఇద్దరు ఏలీ యొక్క పిల్లలు, కుమారులు. వీరిద్దరు యుద్ధంలో చనిపోతారు. అది శాపం. తరువాత ఏలీ కూడా మరణిస్తూ ఉన్నాడు. ఏలీ ఎలా మరణిస్తున్నాడు? మెడ విరిగి వెనకబడి చచ్చిపోయాడు ఏలీ, యాజకుడైన ఏలీ. ఎప్పుడైతే మరి ఇశ్రాయేలుల యొక్క మందసం శత్రువుల చేతిలో చిక్కిందో, యుద్ధములో ఇశ్రాయేలీలు ఓడిపోతూ ఉన్నారు. ఆ టైంలో మరి వారికున్న అతి ముఖ్యమైనది ఆ యొక్క మందసం. ఆ మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ యొక్క వార్త మందసం ఫిలిష్తీయుల చేతిలో పడిందని తెలుసుకున్నాడో వెంటనే అక్కడ వాక్యంలో చదువుతాను, 4వ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం 4వ అధ్యాయము చదవలసినటువంటి వాక్యము 17. అతడు ఇశ్రాయేలు ఫిలిష్తీయుల ముందు నిలవలేక పారిపోయిరి. ఫిలిష్తీయులు మన సైనికులను చాలా మందిని చంపిరి. నీ ఇరువురు కుమారులు హోఫ్ని ఫినేహాసు మరణించిరి. వారు దైవ మందసమును కూడా పట్టుకొనిరి అని చెప్పాను. దైవ మందసము పట్టుబడినదని వినగానే ఏలీ కుర్చీ మీద నుండి వెనకకు వెల్లికిల పడి మెడ విరిగి చనిపోయెను. దేవుని శాపం. నువ్వు ఎంత గొప్పవాడు. ఎవరు ఏలీ? ఒక యాజకుడు, దైవజనుడు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా నేర్చుకున్నటువంటి వాడు, 10 మందికి చెప్పవలసినటువంటి వాడు. మరి ఇటువంటి ఏలీ తన కుటుంబంలో బిడ్డలకి చెప్పుకోలేకపోయాడు, వారిని సరిచేయలేకపోయాడు, వారిని మందలించలేకపోయాడు. కాబట్టి దేవుని యొక్క శాపం వచ్చింది. కానీ ఇంకో విధంగా సమూయేలు తల్లిదండ్రులు అన్న, తల్లి అన్న, ఎల్కానా, వీరు మాత్రం దేవుడి యెడల భయభక్తులు కలిగి తమ బిడ్డల్ని దైవ మార్గంలో పెంచుతున్నారు. సమూయేలుని దైవ సేవకి సమర్పణ చేశారు. ఈ కుటుంబం అంటే రెండు కుటుంబాలు కనబడుతున్నాయి ఇక్కడ మనకు ప్రియులారా. Two families, family of Samuel, family of Eli. సమూయేలు కుటుంబం, ఎల్కానా అన్న వారి సంతానం, ప్రథమ సంతానం సమూయేలు. ఇదొక కుటుంబం, దేవుడి యొక్క భయభక్తులు కలిగి జీవిస్తున్న కుటుంబం, దేవుని యొక్క ఆజ్ఞలను శిరసావహించే కుటుంబం. మరి రెండో కుటుంబం ఏలీ కుటుంబం. ఏలీ ఉండేదే దేవుని సన్నిధిలో అనేక గంటలు, కానీ తమ బిడ్డల్ని మందలించలేదు, తన బిడ్డల్ని సరిచేయలేదు. కాబట్టి దైవ శాపానికి ఈ కుటుంబం గురి అయి కుటుంబం కుటుంబం నాశనం అయిపోతుంది. ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు ఏ కోవకు చెందినటువంటి వారు? సమూవేలు కుటుంబానికి చెందినటువంటి వారా, ఏలీ కుటుంబానికి చెందినటువంటి వారా అని ఆత్మ పరిశీలన చేయండి. రెండోది, మరి నాటి సువిశేషంలో ప్రియులారా, యోహాను సువార్త 1వ అధ్యాయము 35వ వచనము నుండి 42వ వచనం వరకు మనం చూస్తే అక్కడ ఇద్దరు శిష్యులు క్రీస్తు ప్రభువుని అనుసరిస్తూ ఉన్నారు.